RR6NEWS కి స్వాగతం. రాష్ట్ర కాంగ్రెస్ అధిష్టానం తనపై నమ్మకంతో నెల్లూరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి కేటాయించిందని, పదవికి వన్నె తెచ్చే విధంగా ముందుకెళ్తానని ఈశ్వరి అధ్యక్షులు నారపరెడ్డి కిరణ్ రెడ్డి పేర్కొన్నారు. జిల్లా కాంగ్రెస్ పదవి పొందిన అనంతరం తొలిసారిగా తమ గ్రామానికి విచ్చేసిన గ్రామ దేవతకు టెంకాయ కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శాలువాతో పూలమాల బొకేలతో కిరణ్ రెడ్డిని ముంచెత్తారు. పూల వర్షం, మేళ తాళాలతో ఘనస్వాగతం పలికే భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. గ్రామ సర్పంచ్ తల్లి జాంబవతమ్మ ఆశీస్సులను పొందారు. అనంతరం డీసీసీ అధ్యక్షులు కిరణ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాజీవ్ గాంధీ షర్మిలమ్మకు తనకు పదవి రావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. బీజేపీ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను ఎండగట్టారు. ఇందులో భాగంగా ఉపాధి హామీ పథకాన్ని గాంధీ పేరు తీసేయడాన్ని ఆయన ఖండించారు. రాష్ట్రంలో దివంగత వైఎస్ మరణం తర్వాత సరైన నాయకత్వం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ బతుకుంటే రెండు రాష్ట్రాలు విడిపోయేవి కాదని అన్నారు. యువజన చట్టాన్ని సరిగ్గా అమలు చేయలేదని విమర్శించారు. దేశ అభివృద్ధి, కష్టాల అభివృద్ధి, గ్రామాల ప్రగతి ఒక్క కాంగ్రెస్ పార్టీకే సాధ్యమన్నారు. రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పుంజుకుంటుందన్నారు. తనకు 10 ఏళ్లుగా సహకరిస్తున్న గ్రామాభిమానులకు తనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Nellore city incharge Irfan, Sarvepalli incharge Ballari Hari తదితరులు పాల్గొన్నారు.
అన్నా, కొంచెం వెనక్కి అన్న. సార్, ఒకసారి దండం పెట్టండి సార్, ఒకసారి దండం పెట్టుకో ఒకసారి. చేతి.
చేపట్టే కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నన్ను నియమించడం జరిగింది. దీనికి గాను కృతజ్ఞతలు తెలుపుతూ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఖర్గే గారికి, అదేవిధంగా ఏఐసిసి ఇన్ఛార్జ్ గణేష్ యాదవ్ గారికి, రాహుల్ గాంధీ గారికి, షర్మిలమ్మ గారికి, కిరణ్ కుమార్ రెడ్డి డీసీసీగా ఉంటే బాగుంటుందని నన్ను సహకరించినటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నా స్వగ్రామమైనటువంటి మనుబోలు మండలం అక్కంపేట గ్రామానికి విచ్చేశాం. ఈరోజు బీజేపీ ఈ దేశాన్ని 10 సంవత్సరాల నుంచి పరిపాలిస్తుంది. 10 సంవత్సరాల బీజేపీ పరిపాలన మనం బేరీజు వేసుకుంటే ఈరోజు రైతులకు కనీస అవసరమైనటువంటి యూరియాని కూడా దేశవ్యాప్తంగా అందుబాటులో లేని పరిస్థితులను ఈరోజు రైతులు చూస్తున్నారు. దీనికి కారణం బీజేపీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చేటటువంటి ప్రభుత్వాలు. ఈరోజు కనీసం పని చేసుకునేటటువంటి కరువు పనికి వెళ్ళేటటువంటి పేదల పొట్టగొట్టే ప్రయత్నం కూడా బీజేపీ ప్రభుత్వం చేస్తుంటే దాన్ని ప్రశ్నించాల్సినటువంటి ప్రభుత్వాలు ఈ రాష్ట్రంలో మిన్నకుండాయి. కాబట్టి రాజశేఖర రెడ్డి లాంటి మహానుభావుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులకు సంబంధించి ఉచిత విద్యుత్ కావచ్చు, అదేవిధంగా విద్యుత్ బకాయిలు రద్దు చేయడం కావచ్చు, 108 కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, ఫీజు రింబర్స్మెంట్ కావచ్చు, ఇట్లాంటి ఎన్నో ప్రతిష్టాత్మక పథకాలను కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టింది రాజశేఖర రెడ్డి గారి హయాంలో. దురదృష్టవశాత్తు రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత అంతటి బలమైన నాయకుడు లేని దానివల్ల ఈ రాష్ట్రం రెండు రాష్ట్రాలుగా విడిపోవాల్సి వచ్చింది. బహుశా రాజశేఖర రెడ్డి గారు మరణించి ఉండి ఉండకపోతే ఈ రాష్ట్రానికి ఈ గతి పట్టుండేది కాదేమో అనిపిస్తుంది. 10 సంవత్సరాల కాలంగా ఈ దేశాన్ని పరిపాలిస్తుంటే ఈ రాష్ట్రానికి కనీసం ప్రత్యేక హోదా ఇవ్వకపోగా, విభజన చట్టంలో పెట్టినటువంటి వేటిని సరిగా అమలు చేయకుండా, విభజన చట్టంలో స్పష్టంగా విభజిత ఆంధ్రప్రదేశ్కు రాజధానికి సంబంధించినటువంటి సంపూర్ణ నిధులు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి, కానీ ఈరోజు ఇవ్వడం లేదు. పోలవరం ప్రాజెక్టు తీసుకుంటే రాజశేఖర రెడ్డి గారు ఆనాడు మహానుభావుడు బతుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి అనుమతులన్నీ తీసుకొచ్చి 108 కేంద్ర ప్రభుత్వ అనుమతులు తీసుకొచ్చి ఆ ప్రాజెక్టుని ప్రారంభిస్తే, ఈ రాష్ట్రం విడదీసేటప్పుడు ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని విభజన చట్టంలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ దాన్ని జాతీయ ప్రాజెక్టుగా పరిగణించింది. జాతీయ ప్రాజెక్టుగా పరిగణించినప్పటికీ ఇప్పటికీ కూడా పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి సంపూర్ణ నిధులు విడుదల చేయాల. పోలవరం ప్రాజెక్టుకి సంబంధించిన నీటి నిల్వ యొక్క ఎత్తు సామర్థ్యాన్ని 45.7 మీటర్ల నుంచి 45.1 మీటర్కు కుదించడం వలన ఈ యొక్క R&R package సంబంధించినటువంటి 20,000 కోట్ల రూపాయలు మేము తగ్గిస్తున్నామని కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర కేబినెట్ రెజల్యూషన్ చేసి ఫైనాన్స్ బిల్లులో పెడితే కూడా ఈరోజు ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వైసీపీ ఎంపీలు కావచ్చు, తెలుగుదేశం ఎంపీలు కావచ్చు, ఎవ్వరు కూడా నోరు మెదపలేని పరిస్థితి.
ఈరోజు పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది, దాని మీద కమిటీ వేసింది. పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి నీటి నిల్వ సామర్థ్యం తగ్గిస్తే దాని యొక్క పవర్ ప్రాజెక్ట్ ఫెయిల్ అవుతుంది. గ్రావిటీ మీద వాటర్ బావ్ 30 లక్షల ఎకరాలకు సంబంధించినటువంటి ఆయకట్టు స్థిరీకరణ చేసేటటువంటి పోలవరం ప్రాజెక్టులో కూడా జీవం తీసేస్తుంటే ఈరోజు ఈ రాష్ట్రాలు మాట్లాడలేని పరిస్థితి. ఈ దేశం బీజేపీ ప్రభుత్వంలో ఏం బాగుపడిందో, పేదవాడు ఈరోజు ఏమి ఉత్తమ స్థితికి వెళ్ళాడో తెలియడం లేదు. కానీ కార్పొరేట్ సంస్థలకు మాత్రం కొన్ని లక్షల కోట్లు దోచిపెట్టినటువంటి పార్టీ ఈరోజు దేశాన్ని ఏలుతుంది. ఈరోజు రాష్ట్రం తిరిగి బాగుపడాలి, ఈ రాష్ట్రం తిరిగి బాగుపడాలన్నా, ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రత్యేక హోదా రావాలన్నా, ఈ యొక్క ఆర్థిక లోటు నెరవేరాలన్నా వీటన్నిటికీ మార్గం మన ముందుండేటటువంటి ఏకైక మార్గం తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి. కాబట్టి దేశ ప్రజలందరం కూడా మనం చదువుకున్నాం, ఓటు వేసేటప్పుడు ఒకసారి ఆలోచించమంటున్నా. కాంగ్రెస్ పార్టీ గతంలో ఈ రాష్ట్రాన్ని విభజించేటప్పుడు కూడా ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి విభజన బిల్లులు అన్ని అంశాలు పెట్టినప్పటికీ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అటు తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, ఏం మాట్లాడలేని పరిస్థితులు ఈరోజు రాష్ట్రం ఉంది. సరిగా నెలకి జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో కూడా, ఆర్థిక పరిస్థితున్నా కూడా కేంద్ర ప్రభుత్వంలో భాగమై నిధులు రాబట్టడంలో కూడా ఈ ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. రైతులకు సంబంధించినటువంటి యూరియా కొరత ఉంది. ఉపాధి హామీ పథకం కరువు పని ఆనాడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టింది ఈరోజు అది కూడా విస్మరించేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ దేశంలో మళ్ళీ తిరిగి ప్రజాస్వామ్యం నిలవాలన్నా, పేదలు పట్టెడు అన్నం తినాలన్నా కూడా తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి అధికారం రావాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకురావడానికి ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా అందరినీ కూడా కాంగ్రెస్ శ్రేణులన్నీ కూడా తిరిగి మళ్ళీ సమాయత్తం చేసి ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేదానికి నా వంతుగా కృషి చేస్తానని తెలియజేస్తూ.